తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఊరందరిది ఒక దారి అయితే ఇంకెవరిదో మరో దారి అని. సో ప్రస్తుతం అల్లు అర్జున్ ఎపిసోడ్ చుట్టూ మెగా కాంపౌండ్ అభిమానులు అనబడే వాళ్ళు, మరీ ముఖ్యంగా అందులో సినిమా హీరో కమ్ పాలిటీషియన్ ఎవరైతే ఉంటారో ఆయన అభిమానులు అనబడే వాళ్ళు, వీళ్ళ ఆనందం మొదట బాధ ఆక్రోశంలో నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆనందంలో వరకు, అంటే ఆనందం అని వాళ్ళు అనుకుంటున్నారు, ఆక్రోశం, ద్వేషం, అసూయ అని చూసే జనాలు అనుకుంటున్నారు. వాళ్ళదో రకమైనటువంటి పాపం ఏమంటారు, ఒక రకమైనటువంటి ఒత్తుతి, ఒక శాడిస్టిక్ ఆనందం వాళ్ళు. మొదట పుష్ప 2 సినిమా రిలీజ్ అవుతుంది అనే డేట్ ప్రకటించిన దగ్గర నుంచి దాని మీద వ్యతిరేకత వెళ్ళగక్కారు. కానీ బాబా ఏం పని చేయలే, పుష్ప 2 దిమ్మ తిరిగే విజయం, భారీ కలెక్షన్స్, దేశంలో ఏ సినిమాకు సాధ్యం కానన్ని. అండ్ ఆ తర్వాత Sandhya theatre episode, Allu Arjun arrest వచ్చేసరికి అబ్బో వీళ్ళ ఆనందం రెట్టింపు అవుతూ వచ్చింది. చివరికి నిన్న మళ్ళీ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని చెప్పి ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అల్లు అర్జున్ హాజరైన దగ్గర నుంచి ఒక్కసారిగా రాత్రి వరకు మూకుమ్మడిగా వచ్చేసారు కన్నింగ్ స్టార్ అని ప్రచారం చేస్తూ. ఇది కంప్లీట్గా ఆర్గనైజ్డ్గా జరిగింది, లేకపోతే ఈ స్థాయిలో నెట్టింట హిట్ చేయలేరు ఒక ఆర్గనైజ్డ్గా లేకపోతే. Cunning star, cunning star, cunning star అని చెప్పి విపరీతంగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకు మధ్యలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఆ కార్యకర్తలు వాళ్ళు తోడయ్యారు. ఇదో రకమైన ఆనందం వీళ్ళకు. అల్లు అర్జున్ పోయారు, కర్మ సిద్ధాంతం హిట్ బ్యాక్ చేసింది అని రకరకాలుగా. అఫ్ కోర్స్ అంటే ఇదంతా అల్లు అర్జున్ అభిమానులు కనుక ఊహించి ఉండరు. వాళ్ళు కౌంటర్ స్టార్ట్ చేసేసరికి దానికి టైం పట్టింది. సొంత పవర్ ఉన్నంత వరకు, మరి ఎవరిని ఉద్దేశించి నాకు తెలియదు కానీ సొంత పవర్ ఉన్నంత వరకు ఇలాంటివి ఏవీ లేకుండా ఉండే. ఎప్పుడైతే అద్దెకు పోయారో అప్పటి నుంచి ఈ దరిద్రాలన్నీ స్టార్ట్ అయ్యాయి అని చెప్పి ఇంకెవరినో ఉద్దేశించి అల్లు అర్జున్ అభిమానులు కనుక కౌంటర్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. అని కన్నింగ్ స్టార్, కన్నింగ్ స్టార్ అని చెప్పి ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ బాధ ఏందో అర్థం కాదు మనకు. ఏంది అని అంటే యా పోయినా, యాటికి పోయి అడిగినా, యాటికి పోయి ఎదిగినా, యా వేదిక ఎక్కినా చిరంజీవి గారు వాళ్ళ చిన్న తమ్ముడు, వాళ్ళిద్దరి పేర్లు చెప్పుకొని బతకాలి అన్నది వీళ్ళది. అరే ఎందుకు చెప్పుకొని బతకాలరా బాబు, వాళ్ళకంటూ ఒక ఓన్ ఇమేజ్ ఉంది, ఓన్ టాలెంట్ ఉంది, ఓన్ ఎదుగుతూ ఉన్నారు. మరి వీళ్ళ పేర్లే పెద్ద దగ్గర ఎందుకు చెప్పుకుంటారు? గౌరవం ఉంది అని చెప్పి ప్రతిసారి గౌరవం ఉందని చెప్పి నెత్తిలో మెల్లో బోర్డు వేసుకొని తిరగలేరు కదా అని అంటే మా వాళ్ళే ఎదిగారు. మరి మీ వాళ్ళే ఎదిగేటట్లు అయితే మీ కంపౌండ్లోనే ఉన్న హీరోలు ఉన్నారు కదా, మరి వాళ్ళని ఎందుకు మీరు ఎదగనిచ్చలేరు, వాళ్ళు ఎందుకు పైకి తెత్తలేరు? ఇప్పుడు మనమేమి ఎవరిని బ్లేమ్ చేసినట్లని కాదు, ఒక రెఫరెన్స్ తీసుకుంటే ఇప్పుడు ఏమంటారు, వరుణ్ తేజ్ ఉన్నారు, మొన్న ఒక సినిమా రిలీజ్ అయ్యి కోట్లు కాదు లక్షలు కూడా వసూలు చేయలే. మరి ఆయన రోడ్డు మీరు పైకి తేవచ్చు కదా. అంటే మీ వల్ల అది ఏమీ లేదు. కాస్తో కూస్తో సరే ఏమంటారు, కాసింత ఫస్ట్ ఆ ఇమేజ్ ఉంటే ఉండొచ్చు, ఆ కంపౌండ్, ఆ హీరో, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బామ్మర్ది, వీళ్ళ కూడా అట్లాంటిది ఏమైనా ఉంటే ఉండొచ్చు. మరి తనకంటూ ఒక ఓన్ ఇమేజ్ ఉంది, వాళ్ళ తాత నుంచి కనుక ఓ ఇమేజ్ అయితే ఉంది కదా. అల్లు రామలింగయ్య అనే పేరు ఎప్పటి నుంచో ఫేమస్ కదా. అరే వచ్చిన నష్టమేంటి దానికి ఇంత సాటిస్టిక్ ఆనందాన్ని పొంది ఆయన మీద అంత ద్వేషాన్ని ప్రదర్శించాలా? అరే ఆయనకు సంబంధం లేని విషయంలో ఆయన ఎందుకు ఇంత టార్గెట్ చేస్తున్నారని చెప్పి నేషనల్ మీడియా దగ్గర నుంచి దేశంలో చాలా మంది వరకు కూడా అల్లు అర్జున్కి అండగా నిలుస్తూ ఉంటే ఏమో ఆయన దగ్గర ఏమో ఆశించో లేకుంటే ఆయన దగ్గర ఇంకేదో అని కాదు కదా. మనం ఇంత గట్టిగా ఎందుకు మద్దతు పలుకుతున్నాం? అరే ఆయనకు సంబంధం లేని విషయంలో పాపం ఇంత దారుణంగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అన్న కాన్సర్న్ కదా. అరే అందరికీ అలా ఉంటే వీళ్ళది వీళ్ళ బాధ వీళ్ళది ఒకటి. ఇదేం శాడిజం రా బాబు నిజంగా.